హాయ్ అండి, నేను మీ రావుల సుధాకర్. Welcome to Mahanagar Constructions. హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి first floor, second floor, third floor, fourth floor అట్లా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా you can contact. ఈరోజు వచ్చేసి మన topic water tank. Water tank మనం ఇన్స్టాల్ చేసే ముందు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది మన టాపిక్ అండి. సో ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ తర్వాత వాటర్ ట్యాంక్స్ మనము ఆ, మనం ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో దీనికన్నా బిఫోర్ మనం ఏం చేయాలంటే, ఫస్ట్ ఈ విధంగా మనం ట్యాంక్ ఎంత వెడల్పు అయితే ఉంటుందో రౌండ్ గా అంత సైజులో మనం ఈ విధంగా కొద్దిగా హైట్ ఒక టూ నుండి త్రీ ఫీట్ హైట్ పైకి లేపి ఈ విధంగా నిర్మించుకోవాలండి. సో ఇది ఇక్కడ చూస్తే మీకు మీకు ఇది ఏదైతే ఈ ట్యాంక్ రౌండ్ గా వచ్చిందో అదే విధంగా ఇక్కడ మేము ఈ బేస్ కూడా ఇట్లా రౌండ్ గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక బిల్ల పోసి ఇక్కడ ము- ఈ విధంగా పైకి లేపి నాలుగు వైపులా సో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడ ఒకటి. సో రెండు ట్యాంకులకి రెండిటి కూడా ఈ విధంగా హైట్ లేపి ఇవ్వడం జరిగింది. సో ఇది మెయిన్ మనకి ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకి వాటర్ మామూలుగా కిందికే ఉండి ఉంటే ప్రెషర్ తక్కువ వస్తుంది. ఇది కొద్దిగా హైట్ ఇవ్వడం వల్ల ప్రెషర్ అనేది బాగా వస్తుంది, వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువ వస్తుంది. సో లేదంటే నార్మల్గా వస్తుంది. సో కాబట్టి మనకు కంపల్సరీగా మనం ఎప్పుడైతే మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు మనం తీసుకోవాలండి. ఈ ట్యాంక్ నిర్మించేటప్పుడు, ట్యాంక్ ఇన్స్టాల్ చేసే ముందు ఈ విధంగా మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే దానిపైన మనం ఇది బిగిస్తే ఏంటంటే మనకి వాటర్ ఫ్లో బాగుంటది, ప్రెషర్ ఎక్కువ వస్తుంది. సో మనకి ఫాస్ట్ గా మనకి బకెట్ నీళ్లు నిండుతాయి. లేదు అంటే మెల్లగా వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో కంపల్సరీ ఈ విధంగా కట్టే ప్రతి ఇంటి పైన కూడా ఈ విధంగా మేము ఈ విధంగా కట్టేసి సో దానిపైన ఈ ట్యాంక్స్, వాటర్ ట్యాంక్స్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అది కూడా three layer three layer water tank install చేయడం జరుగుతుందండి. ఆ, ఈ విధంగా మనం కట్టే ప్రతి ఇల్లు టెక్నికల్ గా చూసుకొని కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సో అదే విధంగా మీ డ్రీమ్ హౌస్ మాతో మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలంటే దయచేసి కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. మీ ఇంటిని తప్పకుండా మంచి మెటీరియల్ తో మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. Thank you అండి, thank you very much.